ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఎంపీ jc diwakar reddy మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. చంద్రబాబు ఏమి గాంధీ మహాత్ముడు కాదని చెప్పారు. చంద్రబాబు అధికారులతో పాలన సాగిస్తున్నారని అసంతృప్తి వ్యక్తం చేశారు. అధికారుల రాజ్యం వద్దని చంద్రబాబు చాలాసార్లు చెప్పానన్నారు. కానీ వినడం లేదన్నారు. పద్ధతి మార్చుకోకపోతే ఇబ్బందులు తప్పవన్నారు. కేవలం చంద్రబాబు వల్లే టీడీపీకి అధికారం రాలేదన్నారు. పిలవగానే జనం రావడానికి చంద్రబాబు నాయుడు గాంధీ మహాత్ముడు కాదన్నారు. టీడీపీలో తాను ఎందుకు చేరాల్సి వచ్చిందో కూడా జేసీ చెప్పారు. అప్పట్లో జగన్ సీఎం అయితే రాష్ట్రానికి మంచి జరగదన్న ఉద్దేశంతోనే అప్పటి పరిస్థితులను బట్టి తాను టీడీపీలో చేరాల్సి వచ్చిందన్నారు జేసీ. పయ్యావుల కేశవ్ లాంటి వారికే పార్టీలో ప్రాధాన్యత లేకుంటే ఇక తమలాంటి వారి పరిస్థితి ఏమిటని ఘాటుగా జేసీ వ్యాఖ్యానించారు. ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకుని ఉన్న పయ్యావుల కేశవనే పట్టించుకున్నప్పుడు కొత్తగా వచ్చిన తామకెక్కడ న్యాయం జరుగుతుందని విలేకరుల వద్ద వ్యాఖ్యానించారు. అనంతపురంలో రోడ్ల విస్తరణకు jc diwakar reddy ఇటీవల పూనుకున్నారు. అయితే టీడీపీలోని మరో వర్గం నేతలంతా కలిసి జేసీకి అడ్డుపడ్డారు. అప్పటి నుంచి జేసీ లోలోన ఆగ్రహంతో ఉన్నారు. మొత్తానికి జేసీ చూపు మళ్ళీ Y.C.P పైన పడిందనే చెప్పాలి. చూద్దాం, 2019 వరకు టైం ఉంది కదా.